దాదాపు 25-30 పంపులు దాకా వస్తుంది బరాబరు. మనం నిమ్మలంగా కొట్టుకోవాలి. ఇరుమురు కొట్టినామనుకో 15 పంపులు 20 పంపులు దాకా పండుకుంటుంది. నమస్తే దోస్తులు, ఏంటంటే ముచ్చట ఈరోజు ఒక కొత్త వీడియో అయితే మీకు చూపిస్తా. ఏంటంటే పంప్ అనేది ఎట్లా స్టార్ట్ అవుతుంది, ఎట్లా రన్నింగ్ అవుతుంది, ఎన్ని గంటలకు వస్తుంది, గంటకి ఎన్ని లీటర్లు అవుతుంది, అది ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను మీకు. నైన్ కదా మీకు అయితే పంప్స్ కనిపిస్తున్నాయి రెండు. ఒకటేమో brush cutter, ఇంకోటేమో మనది స్ప్రే చేయడానికి ఉంటుంది కదా పొలాల, అదే అనమాట. మనకు వచ్చేసి అది మన spring pump అయితే దాదాపు ఒక లీటర్ petrol 25 నుంచి 30 పంప్స్ వరకు కొట్టుకోవచ్చు మనం. ఎగ్జాక్ట్లీ మనం అయితే మీకు పంపు అది 2 స్ట్రోక్ ఇంజిన్, అది 2 స్ట్రోక్ ఇంజిన్ కాబట్టి జర మైలేజ్ అనేది ఎక్కువనే ఇస్తుంది. ఎందుకంటే అది ఆయిల్ కలపాలి, ఆయిల్ కాంబినేషన్ అది ఇది కాంబినేషన్ అయితేనే పంప్ అనేది స్టార్ట్ అవుతుంది, లేకపోతే స్టార్ట్ కాదు అది. దాన్ని ఎగ్జాక్ట్లీ అయితే మనం ఒక 2 years ఒకసారి అయితే సర్వీసింగ్ చేయించుకోవాలి మనం. అట్లయితేనే రన్నింగ్ ఉంటుంది ఎప్పుడైనా పంపు. అది మరి రన్నింగ్లో ఉంది కానీ ఇప్పుడు కొద్దిగా దానికి కొద్దిగా ప్రాబ్లం ఉంది. స్టార్ట్ అయితే కానీ జర స్ప్రే అనేది తక్కువ వస్తుంది. అది మీకైనా చూపిస్తా స్టార్ట్ అయితే ఎట్లుంటుంది, ఏ విధంగా అనేది, రేస్ ఎట్లా ఇవ్వాలి, ఏ కథ అని మీకు పంపు చూపిస్తా. మరి ఇక్కడ అన్ని సెట్టింగ్స్ ఉంటాయి అన్నమాట. ఇదైతే న్యూట్రల్ ఉన్నది. ఇప్పుడు న్యూట్రల్ ఉంటే స్టార్ట్ కాదు మనకి, అలా అన్నమాట. అది అయిపోతుంది అట్లా పంపు. నేను షాప్ రన్నింగ్ పెడితే ఇప్పుడు రన్నింగ్ ఎగ్జాక్ట్లీ మనకైతే పంప్ అనేది ఇట్లా స్టార్ట్ అయిపోతుంది అన్నమాట. మన పంపు రేస్ చేయడానికి అయితే ఇక్కడ ఉంటుంది సిస్టమ్. ఇట్లా అంటే రేస్ అనేది అన్నమాట. స్పీడ్కి వస్తుంది రేసు అదే అన్నమాట. మనది ఇళ్ళకెళ్ళే స్ప్రే పోతుంది అన్నమాట అంతా. మనం మందు కొట్టుకున్న ఏ కొట్టుకున్న ఇళ్ళకెళ్ళి పోతుంది. చూస్తాం మరి అవుతుంది కదా, స్ప్రే తక్కువ వస్తుందని చెప్పినా కదా, మనకి ఆఫ్ చేసుకుందాం. మొత్తం రేస్ అయితే ఎట్లుంటుందో చూపిస్తాం మీకు. మనది ఆఫ్ రెడ్ కలర్ అనేది ఆఫ్ బటన్ ఆఫ్ అవుతుంది అన్నమాట. అట్లా అట్లుంటుంది పంప్ సెటప్. ఏదైనా ప్లగ్ అన్నమాట. మనం ఇది తీసి ఇలా petrol పోసుకోవాలి. ఇది దీని సెటప్. ఇలా మనం వాటర్ పోసుకోవాలన్నమాట. ఇక్కడ పోస్తే ఇక్కడ పైప్స్ త్రూ వస్తాయి అన్నమాట. ఇక్కడ ఇక్కడ వెళ్ళిపోతాయి, పక్కలకి వెళ్ళి అవతల పడతాయి అన్నమాట వాటర్. ఇది 2 స్ట్రోక్ ఇంజిన్ అన్నమాట. ఇదైతే అంటే మనం ఆయిల్ కలిపోద్దు అలా. ఇలా అయితే ఆయిల్ కలిపోద్దు 4 స్ట్రోక్లో. 2 స్ట్రోక్ కాబట్టి ఆయిల్ కలపాలి మనం. ఆయిల్ కలిపితేనే పంప్ అనేది స్టార్ట్ అయితే రన్నింగ్ అవుతుంది, లేకపోతే మధ్యలో అయిపోతుంది, గుద్దలు దమ్ చేస్తుంది ఇక మన. ఇదే brush cutter. ఇది అవుపిస్తుంది కదా. ఇది ఇంకా 4 స్ట్రోక్ కాబట్టి మనకి సౌండ్ వేరే లెక్క వస్తుంది, ఇంకా అనౌన్స్మెంట్ అనేది వేరే లెక్క వస్తుంది.
స్టాప్ అని సిగ్నల్ అయితే మీకు కొద్దిగా మంచిగా అవుతుంది. స్టాప్, ఇది స్టాప్ అంటే మనం ఇంజన్ అనేది స్టాప్లో కొట్టుకోవద్దు మనం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం అది మెయిన్ ఇంపార్టెంట్. అది ఇట్లా కిందికి అనుకోవాలి. ఒక రెండు సార్లు మనం ఇక్కడ ఎలాగ దాని చౌక్ అని చెప్పినా కదా, న్యూట్రల్ అది రన్నింగ్ రన్నర్ అని అయితే కిందికి ఉంటుంది అన్నమాట. కిందికి ఉంటుంది ఇది చౌకు, కిందికి ఉంటే స్టార్ట్ అవుతుంది అనమాట. ఇట్లా మీదకి అన్నాం అనుకో, చూపిస్తాను మీకు. మీదికంటే ఎలాగ ఎట్లా అయిపోతుంది అట్లా అయిపోతుంది. స్టార్ట్ అవుతుంది చూడండి. ఇట్లా కొట్టవద్దు ఎప్పుడైనా పంపను, ఎందుకంటే మీకు చూపిస్తున్నా. ఇట్లా కొడితే ఖరాబ్ అయిపోతుంది. అట్లా మీద కని కొడితే నేను petrol అన్నమాట. petrol తక్కువ ఉన్నప్పుడు ఇది ఒకటి ఉంటుంది. దగ్గర చూపిస్తాను మీకు. ఇక్కడ అవుపిస్తుంది కదా రబ్బరు, దీన్ని ప్రెస్ చేసుకోవాలన్నమాట. మనం ప్రెస్ చేస్తే నాకు స్టార్ట్ అవుతుంది అన్నమాట. నేను చూపిస్తాను ఎట్లా స్టార్ట్ అవుతుంది అది. వచ్చినాక మనం మీదికి ఉంది ఇది చౌకు, ఇట్లా స్టార్ట్ అవుతుంది అన్నమాట. దాంట్లో అయిపోతుంది. ఏది చూడు కదా అయిపోయింది. చౌక్ మీద పెట్టాము అయిపోయింది. కిందికి వేద్దాం ఇప్పుడు. కిందికి వేసామనుకో రప్ప అనుకోలేదు, అయిపోతుంది. కొద్దిగా petrol తక్కువ ఉంది ఇలా, అందుకనే అట్లా ముగిస్తుంది. యాక్చువల్ సౌండ్ ఇదన్నమాట. 20 స్పీడ్ ఉంటుంది అన్నమాట దీనికి. అది brush cutter ఇదన్నమాట. చూసి కదా సౌండ్ ఎట్లా వస్తుందో. దీని స్పీడ్ అయితే యాక్చువల్లీ 20 ఉంటుంది దీని స్పీడు. రన్నింగ్ అవుతుంది కదా ఇట్లా స్పీడు. మనం ఇంకా చిన్నది తెలిసినాం, దీనికి పెద్దది తెలియాలి. పెద్దది తెలిస్తే ఇంకా మన గడ్డి అనేది రప్ప రప్ప వస్తుంది అనమాట. కొన్ని పిక్స్ వేస్తారు చూడండి, ఫోటోలు గడ్డి కోసినాక ఎట్లుంది, కొయ్య ముందు ఎట్లుందని అవుపిస్తుంది కదా. ఏదైతే petrol వస్తుంది ఇలా 750 ml పడుతుంది. ఇలా petrol litre బరాబర్ పడుతుంది, 750 ml పడుతుంది. ఇలా ఇక్కడ మీకు అవుపిస్తుంది కదా, ఇక్కడ 4 స్ట్రోక్ అని.
4 స్ట్రోక్, ఇది 4 స్ట్రోక్. ఇంకో మనం ఇదైతే ఎప్పుడైనా సరే మనం అయితే మీది కానీ కొట్టొద్దు, దీన్ని కిందికి ఉండాలి. ఇక్కడ మైనస్ ఉంది కదా, మైనస్ దిక్కు ఉండాలి ఎప్పుడైనా సరే. మైనస్ దిక్కు పెట్టి కొట్టాలన్నమాట దీన్ని. మనం ఆపుకోవాలంటే మీది కావాలి, ఇట్లా అయిపోతుంది అన్నమాట పంపు. ఇది ఎక్సలేటర్ అన్నమాట. ఇది ఇళ్ళకెళ్ళైతే రిలీజ్ చేస్తుంది అన్నమాట. మీరు ఎప్పుడన్నా ఏమైనా కొట్టుకోవాలంటే ఇలా కొట్టుకోవాలి. గ్రీస్ ఇలా పడుతుంది అన్నమాట. గ్రీసు ఇలా పడుతుంది, గ్రీసు ఇది బోల్ట్ అయితే వెళ్తుంది అన్నమాట. ఇది ఇట్లా తిరుగుతుంది అన్నమాట. ఇదేనమాట ఈరోజు మన పంపుల సంగతి. ఎవరైతే కొత్తగా మన వీడియో చూసారో అందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఇట్లా షేర్ చేయండి, తెలుస్తుంది అన్నమాట. ఫార్మర్ ఫ్రెండ్స్ వాళ్ళు ఉంటారు, వాళ్ళకి షేర్ చేయండి. ఇలాంటి విషయాలు కొంతమందికి తెలియదు, తెలియక దాన్ని అడ్డగోలు కొడతారు, స్టార్ట్ కావు, పని చేయవు. మళ్ళీ మన మెయిన్ ఇంపార్టెంట్ అనేది ఆయిల్ కలపాలి, కంపల్సరీ ఆయిల్ కలపాలి. 1 లీటర్ల పావు లీటర్ అయినా కలపాలి. 2 ప్యాకెట్లు కలిపితే బరాబర్ సెట్ అయిపోతుంది. ఇది సంగతి. రైట్గా మళ్ళీ వీడియోలో కలుసుకుందాం. జై జవాన్, జై కిసాన్. చలో.